ముఖ్యమంత్రి గారు మసిబూసి మారేడుకాయ చేయడంలో ఆయన సిద్ధహస్తుడు. I appreciate. అయితే ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ఉమాభారతి గారి లెటర్ పేజ్ త్రీ ఓపెన్ చేయండి. I read out. ముఖ్యమంత్రి గారు ఏమన్నాడు? ఉమాభారతి గారు లెటర్ రాసిండ్రు, హరీష్ రావు గారు ఎండార్స్ చేసిండ్రు, నీళ్లు ఇచ్చేసిండ్రు, అనుమతి వచ్చేసింది అన్నాడు. ఉమాభారతి గారు రాసిన లెటర్ ఇది, నా దగ్గర కూడా ఉంది. పేజ్ వన్ మీరు చదివిండ్రు, పేజ్ త్రీ నేను చదువుతా, కొద్దిగా మీరు కూడా చదువుకోండి. Page three paragraph three Uma Bharti గారు రాసిన లెటర్ ఇది. వారి సంతకం ఉంది, ఎంబ్లం ఉంది. In case there arises a need for release of ecological flows as one of the condition in general being imposed nowadays by M O E F, wherein thirty percent monsoon flows, twenty-five percent non-monsoon, twenty percent lean season corresponding to seventy-five percent dependable year is being advocated to be released. Under such circumstances, the proposed diversion of one hundred sixty T M C of water may not be available for utilizations. The strategy to meet out planned utilizations under such circumstances need to be clarified. Uma Bharti గారు రాసిన మొదటి పేజీ, ఆ కమిషన్ మొదటి పేజీ చదివింది కానీ మూడో పేజీ చదవలేదు కనుకనే ఆ కమిషన్ తప్పుడు రిపోర్ట్ ఇచ్చింది అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఆ ముఖ్యమంత్రి గారు కూడా మూడో పేజీ చదవకుండా మొదటి పేజీ చదివి ఈ సభను తప్పుదో పట్టించినందుకు ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇంకో మాట.